Hi, hello, welcome to Maguva channel. సమంత Raju Nidadavolu పెళ్లి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ పెళ్లిపై పలు మంది పలు రకాలుగా స్పందిస్తున్నారు. మరి వాళ్ళలో సెలబ్రిటీ అయిన పూనమ్ కౌర్ కూడా సంచలనంగా మాట్లాడి ఒక పోస్ట్ చేశారు. ఇంతకు పూనమ్ కౌర్ ఏమనిందంటే, డబ్బుతో బలహీనమైన పురుషులను ఈజీగా కొనవచ్చు అన్నారు పూనమ్ కౌర్. సమంత పెళ్లిపై పూనమ్ పరోక్ష విమర్శలు చేసినట్లుగా ఆమె సోషల్ మీడియా పోస్టును బట్టి అర్థమవుతుంది. సొంత గూడు కట్టుకోవడానికి మరొకరి ఇంటిని పడగొట్టడం బాధాకరం అని ఆమె పేర్కొన్నారు. పూర్తిగా స్వార్థపరమైన మహిళను పెయిడ్ పిఆర్ ప్రచారాలతో గొప్పవారిగా చూపిస్తున్నారని ఆమె ఎక్స్లోని పోస్ట్లో రాసుకొచ్చింది. డబ్బుతో బలహీనమైన నిరాశలో ఉన్న పురుషులను సులభంగా కొనేసుకోవచ్చు అంటూ ఆమె సంచలన కామెంట్స్ చేశారు. సమంత రెండో వివాహం చేసుకున్న రోజున పూర్ణం చేసిన ఈ పోస్ట్ తెగ వైరల్ అవుతుంది. కొంత స్ట్రగుల్, కొంత మానసిక ఒత్తిడి, ఇంకొన్ని సూటిపోటి మాటలు అన్నీ దాటుకొని వ్యక్తిగత జీవితంలో మరో అడుగు ముందుకేశారు సమంత. డిసెంబర్ 1 సోమవారం బాలీవుడ్ డైరెక్టర్, ప్రొడ్యూసర్ రాజును పెళ్లాడారు. శామ్కి రాజ్కి దాదాపు 12 ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉంది. రాజ్ 1975లో పుట్టగా శామ్ 1987లో పుట్టారు. వీళ్ళిద్దరి వివాహం మీద పూనమ్ చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్ అవుతుంది.